కమిటీలలో ప్లేయర్స్ లేరు సార్. మీరు ఆలోచన చేయండి. మీరు ఈ కమిటీని చూస్తే మీరే అంటారు, అరే ఇంతమంది సూర్యాపేటలో దాదాపు 300 మంది నేషనల్ ప్లేయర్లు ఉన్నారు, కొంతమంది నేషనల్ మీట్ ఆడిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇలా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు వచ్చాయి. ఇవాళ ప్లేయర్స్ మీకు పనికిరారు. ఎవరు ఒత్తిడితో మీరు ఈ మండల కమిటీలు వేసుకుంటూ వచ్చారు? ఏం చేద్దాం అనుకుంటారు కబడ్డీని? అంటే ఈరోజు ఇదే చింతలపాలెం మండలం మల్లాడిగూడెంలో 2 సార్లు నేను మ్యాట్ మీద పెట్టడం జరిగింది. 2018లో పెట్టా మ్యాట్ మీద, 2024 ఫిబ్రవరి 16వ తారీఖు నుంచి 19వ తారీఖు ఇదే గ్రౌండ్లో నేను పెట్టడం జరిగింది. మీరు ఏ ఉద్దేశంతో మాలాంటి వాళ్ళందరినీ కట్ చేసుకుంటూ వస్తే కబడ్డీని బతికిద్దాం అనుకుంటున్నారా, కబడ్డీని చంపుదాం అనుకుంటున్నారా అని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం సార్. దయచేసి కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర పెద్దలు కూడా ఈ కమిటీని తక్షణమే రద్దు చేయాలి అని మేము కోరుకున్నాం సార్. దయచేసి ఆలోచన చేయండి సార్, మా ప్లేయర్స్ బాధ కూడా వినండి. లేని పక్షంలో అడక్ కమిటీ చైర్మన్ భూలోకరావు గారి ఇంటిని మరియు అడక్ కమిటీ కన్వీనర్ కర్తయ్య గారి ఇంటిని ముట్టడిస్తాం. 1000 మందిని కబడ్డీ క్రీడాకారులు పోయి మీ ఇల్లు ముట్టడిస్తాం సార్. మీ ఇంటి ముందే టెంట్ వేసుకొని ధర్నా చేస్తాం. ఈ కమిటీ రద్దు చేయాలి, ఈ ఎలక్షన్ రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు పెద్దల్ని, కబడ్డీ అసోసియేషన్ పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఈ 23 మండలాల్లో ప్లేయర్స్ లేరు, మీరు దయచేసి ఆలోచన చేయండి అని విన్నవించుకుంటున్నాం సార్. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ.